హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఓ మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. First energy reveal చేస్తున్నానండి. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. ఆ వ్యక్తి మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనే ఇలాంటివైతే ఆరాలు అయితే తీస్తూ ఉన్నారండి. అంటే మీ గురించి తెలుసుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు పాజిటివ్ ఇంటెన్షన్ తోటి ఉన్నారా లేదా మై అది నెగిటివ్ ఇంటెన్షన్ తోటి ఉన్నారా, తన లైఫ్లోకి రావడానికి మీకు ఇంట్రెస్ట్ ఉందా, ఇంట్రెస్ట్ లేదా లాంటి విషయాలు అయితే మీ పర్సన్ అయితే సర్ సర్చింగ్ అనేది చేస్తూ ఉన్నారండి. మీరు గతంలో లాగైతే లేరు అని తనకైతే అనిపిస్తుంది. అందువల్ల ఈ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే ఈ పర్సన్ని నా లైఫ్లోకి ఇన్వైట్ చేయాలా వద్దా, చేస్తే ఎలా ఉంటుంది సిచ్యువేషను, లేదంటే నా లైఫ్ నేను చూజ్ చేసుకోవాలా అనే లాంటి మైండ్ సెట్ తోటైతే మీ వ్యక్తి అయితే ఉన్నారు. మీ గురించి పరిపరి విధాలుగా అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని వేరే వ్యక్తుల ద్వారా కూడా అడుగుతూ ఉన్నారనమాట, మీరు ఏం చేస్తూ ఉన్నారు అనేసి. అది మాత్రం మీకైతే తెలియదు. చాలా డిస్టెన్స్ నుంచి అంటే మీకు ఎలాంటి ఆ వ్యక్తి మీ సమాచారం చేక సేకరిస్తూ ఉన్నారని కూడా మీకు తెలియని విధంగా ఆ వ్యక్తి మీకు చాలా దగ్గర వాళ్ళనైనా తనతోటి ఫ్రెండ్షిప్ చేసుకొని సమాచారాన్ని సేకరిస్తున్నారు. లేదా దూరంగా ఉన్న వ్యక్తుల ద్వారానైనా మీ యొక్క సమాచారాన్ని అయితే మీ వ్యక్తి అయితే రాబడుతూ ఉన్నారు. మీ వ్యక్తికి మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉండైతే ఎగ్జాక్ట్గా త్రీ ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ త్రీ ఇయర్స్లో కూడా మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటున్నారు. తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ కోసమే ఆ పర్సన్ మిమ్మల్ని సాక్రిఫైస్ చేశారు. తనకి ఏంటంటే మీకు అన్ని విధాలుగా కూడా ఇబ్బందులు అనేటివి కలిగించి చూపెట్టారనమాట. ఫిజికల్గా, మెంటల్గా, మనీ లాస్, మీకు ఎలాంటి ఫ్యూచర్ అనేది కూడా మీ వ్యక్తి లేకుండా చేయడం అయితే జరిగింది. కానీ అలా ఇప్పుడు ఇంకా తను ఎందుకు మళ్ళీ మా లైఫ్లోకి రావడం అని మీరు అనుకోవచ్చు. కా అంటే తనకు పూర్తిగా తనంతట తానుగా వదిలేశానని అంటే తనని సొసైటీ తప్పుపట్టడమా, లేదంటే తన రిలేటివ్స్లో ఎవరైనా ట్రిగ్గర్ చేసినలాగా మాట్లాడడమా, ఇలా జరుగుతుంది. కాబట్టి తను ఏంటంటే మీ అంతటగా మీరు తన లైఫ్లో నుంచి వెళ్ళిపోతే తనకి ఎలాంటి పెయిన్ అనేది ఉండదు, మీరే తప్పుకోవాలి అనే విధంగా ఈ పర్సన్ మీకు విపరీతమైన చెడు ప్రభావం, దుష్ప్రభావాలన్నీ కూడా మీ మీద కలిగించడం అయితే జరిగింది. ఆ వ్యక్తికి సంబంధించిన కుటుంబీకులు కూడా మీ పైన బ్లాక్ మ్యాజిక్స్ లాంటివి ప్రయోగించడము, మీరు హెల్త్ పరంగా అన్ఫిట్గా ఉండడం, ఇలాంటివన్నీ కూడా చేయడం అయితే జరిగిందండి. వాళ్ళకి మీరంటే ఇష్టం లేదు ఆ వ్యక్తులకి, ఆ వ్యక్తి తరపున ఉన్న ఫ్యామిలీ మెంబర్స్కి అయితే. అందువల్ల కూడా మీకు చాలా ఇబ్బందులు అయితే కలిగించడం అనేది అయితే జరుగుతుంది. వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారంటే మిమ్మల్ని వారి లైఫ్లోకి ఇన్వైట్ చేయాలా, లేదంటే తన లైఫ్ తను చూజ్ చేసుకోవాలా అనే ఒక డైలమా స్టేజ్లో ఆ వ్యక్తి అయితే ఉన్నారు. అంటే ఇప్పుడు మీరు ఉన్న తనకి పెద్దగా ప్రాబ్లం ఏం లేదు, మీరు లేకున్నా ఏ ప్రాబ్లం అయితే లేదండి. కాకపోతే మీరు ఉంటేనే మళ్ళీ తను ఎవరికైతే కమిట్మెంట్ ఇచ్చారో ఆ కా పర్సన్కు ఆ వ్యక్తి సమాధానం అయితే చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి తను కొంచెము అంటే బర్డెన్ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు. అది కూడా పెద్దగా అయితే కాదు, విపరీతమైన స్ట్రెయిన్ అయితే కాదు. ఏం చేస్తే బాగుంటుంది అనే విధంగా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. సెకండ్ ఎనర్జీ వచ్చే ఆలోచన అయితే ఉంది ఆ వ్యక్తికి మీ లైఫ్లోకి. మీ ఇద్దరికీ కూడా రీయూనియన్ అయితే జరుగుతుందండి. అంటే ఆ వ్యక్తి అనుకున్న జరుగుతుంది, లేదంటే జరిగేలాంటి సిచ్యువేషన్ అయితే మీ లైఫ్లో రాబోతుంది. అది ఏంటంటే ఏదో ఒక సందర్భంగా హఠాత్ పరిణామంగా జరుగుతుంది. అంటే మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు ఆ వ్యక్తితోటి రీయూనియన్ జరుగుతుందని. అంటే మీ మేబీ మీది ఒకవేళ కోర్ట్ ఇష్యూస్లో ఏదైనా నడిచేసినా మీరు ఆ వ్యక్తి ఒకే దగ్గర మళ్ళీ కొంతకాలం కలిసి జీవించాలి అనే విధంగా కూడా జరిగినా కూడా మీరిద్దరైతే ఒకే దగ్గర ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. ఏం చేస్తే బాగుంటుందని ఆ పర్సన్ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. కొంచెం తను ఎలా ఉన్నారంటే మీ లైఫ్లోకి ఏం చేస్తే బాగుంటుంది అంటే ఇప్పటికిప్పుడు సిచ్యువేషన్స్ చేంజ్ చేయలేరు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకొని తను ఒక స్టెప్ అయితే తీసుకోబోతూ ఉన్నారండి మీ వ్యక్తి. హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ అనేది జరుగుతుంది. త్రీ కూడా రీయూనియన్ కార్డ్స్ రావడం అనేది అయితే జరిగింది. తనకి చాలా నాలెడ్జ్ అనేది ఉంటుందండి. చాలా ఇంటెలిజెంట్ పర్సన్ మీ యొక్క పర్సన్ అయితే. అంటే స్టెప్స్ వేయడంలో తనను మించిన వాళ్ళు ఎవరు కూడా లేరన్నమాట. అతని తరపున ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అయినా తను కూడా అంటే ఎదుటి వ్యక్తులు చూడ్డానికేమో చాలా సోషల్ కాన్షియస్, చాలా మంచి వ్యక్తిలాగా ప్రవర్తించడం అయితే జరుగుతుంది. లోపల మాత్రం డబుల్ మాస్క్ వేసుకొని ఒక చిల్లర పర్సన్ లాగా అయితే ఉంటుంది బిహేవియరు. మీకు అయితే విపరీతమైన పెయిన్ అనేది అయితే ఆ పర్సన్ ఇవ్వడం అనేది జరిగింది. మీ లైఫ్ తోటి అయితే ఆ పర్సన్ గేమ్స్ అయితే ఆడారండి. చాలా స్ట్రాటజీస్ అనేటివి ప్లే చేసే మిమ్మల్ని తన లైఫ్లో నుంచి నెట్టివేయడం, కావాలని ఇంటెన్షన్ తోటి చేసి ఈ స్పేస్ అనేది పెడితే ఇలా డిలేస్ చేయడం వల్ల మీరు వారి లైఫ్లో నుంచి వెళ్ళిపోతే మీ పైన నిందలు వేయడానికైనా, లేదా ఈ స్పేస్ అనేది వచ్చింది కాబట్టి ఒకవేళ తను డివోర్స్ తీసుకోవడానికైనా సిద్ధంగా ఉంటుంది అనేలాంటిది కావాలని ఇంటెన్షన్ తోటే వారి స్పేస్ పెట్టడం అయితే జరిగింది. బట్ అంటే ఒక ఛాన్స్ అనేది అయితే రాబోతుంది మీ రీయూనియన్కి అయితే. మీకు వారికి ఇలాంటి సిచ్యువేషన్ అయితే రాబోతుంది. అంటే ఆ వ్యక్తి ఏంటంటే మీకు ఎలాంటి ప్రాపర్టీస్ అనేటివి రాకుండా మీరు అసలు అంటే శక్తిహీనులుగా మారిపోతే తనకి ఎలాంటి ఎఫెక్ట్ అనేది ఉండదు అనేలాంటి మైండ్ సెట్ తోటైతే ఆ వ్యక్తి అయితే ఉన్నారండి. అంటే వారికి ఒక విధమైన మేము పైన ఎలా ఉందంటే పగ, ద్వేషం, కసితోటి కూడా ఉండడం అనేది జరిగింది. కానీ అవన్నీ కూడా మీకు చూపెట్టేవారు వ్యక్తిగతంగా. కానీ మళ్ళీ బయటికి వచ్చేసరికి మాత్రం చాలా అన్యోన్యంగా ఉన్నట్టు, మీ పైన చాలా కేర్ ఉన్నట్టు, లవ్ ఉన్నట్టు ఎక్స్పోజ్ అయితే చేసి చూపెట్టేవారు. ఆ వ్యక్తి మంచి పర్సన్ అయితే కాదు, అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ అండి. మీరు తనతోటి చాలా ఛాలెంజెస్ అనేటివి ఫేస్ చేయడం అయితే జరిగింది. మీ స్ట్రెంగ్త్ను కూడా కొన్నిసార్లు కోల్పోవాల్సి అయితే వచ్చింది. తను మీరు ఊరికే పదే పదే అనుకుంటారు, అసలు ఏంటి నాకు ఇలాంటి సోల్మేట్ దొరికిల్లు, నేను ఎలాంటి మిస్టేక్స్ ఏం చేయలే కదా అని మీరు ఎన్నోసార్లుగా అనుకొని ఉంటారు. కానీ అది మీ యొక్క కర్మ అండి, వ్యూవర్స్ యొక్క కర్మ. అందువల్లనే మీకు ఇలాంటి పార్ట్నర్ అనేవాళ్ళు మీ లైఫ్లోకి అయితే రావడం అయితే జరిగింది. తన వల్ల మీకు ఎప్పుడు కూడా పెయిన్ తప్ప ఎప్పుడు జాయ్, లవ్, హ్యాపీనెస్ అనేది అయితే లేదండి. ఏం చేస్తే బాగుంటుంది, ఎప్పుడు తన ఇండిపెండెన్స్ కోసం, తన స్వేచ్ఛ కోసం మీరు అడ్డుపడుతూ ఉన్నారు అనే విధంగానే ఆ వ్యక్తి బిహేవ్ చేసేవారు.
కావాలని ఇంటెన్షన్ తోటే చేసి మిమ్మల్ని వదిలించుకోవాలని అయితే ప్రయత్నంలో ఆ వ్యక్తి అయితే ఉన్నారండి. కానీ రీయూనియన్ అయితే జరుగుతుంది. ఆ రీయూనియన్ జరిగిన తర్వాత కూడా మళ్ళీ ఆ వ్యక్తి మీ పైన నిందలు, అవమానాలు అయితే చేసే సిచ్యువేషన్ అయితే మళ్ళీ ఒకసారి జరుగుతుంది మీకు. అది తన ఫ్యామిలీ నుంచి జరగవచ్చు, తనే కావాలని ఇంటెన్షన్గా చేయొచ్చు, మిమ్మల్ని మనీ పరంగా కూడా ఇబ్బందులు పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. వ్యూవర్స్ని అయితే ఏ విధంగానైనా మీకు మళ్ళీ ఆల్ ఇన్ వన్గా అన్ని విధాలుగా ఇబ్బందులకైతే గురి చేసే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉన్నాయి. గతంలో చేయడం అయితే జరిగింది. అంటే ఒక వ్యక్తి పగ అనేది పట్టితే వాళ్ళది ఎలా ఉంటుందంటే కొందరు నేచరు వాళ్ళు లైఫ్ లాంగ్ పగ పట్టుతూనే ఉంటారనమాట. వీళ్ళను ఏంటంటే వీళ్ళని పూర్తిగా వాళ్ళ లైఫ్లో వాళ్ళు హేట్ అనేది పెంచుకుంటారు. హేట్ రేట్ అనేది ఎక్కువగా పెంచేసుకొని వాళ్ళని ఏం చేస్తే బాగుంటుంది, ఏ క్ష ఏ క్షణం ఏం చేస్తే బాగుంటుంది అనేలాంటి మైండ్ సెట్ తోటి వీళ్ళైతే ఉండడం అనేది అయితే జరుగుతుంది. వీళ్ళు వాస్తవికంగా వీళ్ళు మనస్తత్వపరంగా చాలా బలహీనులండి. ఎందుకు అనంటే నిజాన్ని ఒప్పుకోరు, ఆ అబద్ధాన్ని కూడా వీళ్ళు ఆ క్షణ క్షణానికి మారుస్తూ కథలు కథలుగా చెప్తూ ఉంటారనమాట. దానివల్ల వాళ్ళకు వచ్చే ప్రాఫిట్ ఏంటంటే ఎలాంటి ప్రాఫిట్ అనేది ఉండదు. ఎదుటి వ్యక్తులని సాధించడం అంతే. దీనివల్ల మరి ఎదుటి వ్యక్తులు బాధపడతారు. అంటే ఈ పెయిన్ అనేది వాళ్ళకి కలగాలి. అంటే మీరు వ్యూవర్స్ ఎలా ఉన్నారంటే చాలా వీక్గా వాళ్ళ మీద ప్రేమతోటి ఏం చేయలేక వీళ్ళేమనుకుంటారో వాళ్ళేమనుకుంటారో అనేలాంటి మైండ్ సెట్ తోటి మీరున్నారు. మీ యొక్క ఆ వీక్ పాయింట్ని వాళ్ళు స్ట్రాంగ్గా చేసుకుంటున్నారు. మీరు కూడా చాలా స్ట్రాంగ్గా కావాలి. మీరేంటంటే సొసైటీ కాన్షియస్ మీకు ఎక్కువగా ఉంది. మీ పైన మీకు ఎక్కువగా మీకు నమ్మకం అనేది ఉన్నా కూడా మీరు ఏంటంటే మా పర్సను, ఇది కుటుంబం, అది అంటే మీ ఆ వ్యక్తికి లేని కుటుంబం మీకు కూడా అవసరం లేదు కదా. తను ఎలాగైతే బిహేవ్ చేస్తూ ఉన్నారో మీరు కూడా అలాగే బిహేవ్ చేయండి. తనకి ఎన్ని వేస్ ఉంటాయో మీకు అన్నే వేస్ ఉంటాయి. అంటే ఒక ఊర్లోకి ఎంట్రీ ఇవ్వడానికి చుట్టూ నాలుగు దారులు ఉన్నట్టు తనకైతే తప్పు చేయడానికి ఎన్ని మార్గాలు అయితే ఉంటాయో మిమ్మల్ని సాధించడానికి మీరు కూడా అలాంటి వేస్ అనేటివి అంటే తనని జయించడానికి అంటే తనకంటే మీరు ఎన హై ఎనర్జీగా మారిపోండి, మారండి. అట్లా అలాంటి సిచ్యువేషన్లోనే మీ లైఫ్ అయితే మారుతుంది. ఇలా మీరు ఏడ్చుకుంటూ లో ఎనర్జీలు ఉంటూ దేవుడున్నాడు చూసుకుంటారులే, లేదంటే ఎప్పుడు అవుతుంది, వాళ్ళ కర్మ వాళ్ళనే వదిలిపెడుతుంది, వాళ్ళ పాపమే పండుతుంది అనుకుంటే దానివల్ల నో యూజ్ అండి. అంటే మంచి వాళ్ళ యొక్క మౌనం చెడు వాళ్ళు క్యాచ్ చేసుకొని వాళ్ళు రకరకాల వేస్ అనేటివి ఏర్పరచుకుంటారు. కాబట్టి మీరు కూడా చాలా ఇంటెలిజెంట్గా మారిపోండి. అంటే మీ పక్కన వ్యక్తులు ఎలా బిహేవ్ చేస్తూ ఉన్నారు, వాళ్ళకి ఏం కావాలి, మరి వాళ్ళలాగా మీరు ఎందుకు మారలేకపోతూ ఉన్నారు.
అనేది ఆలోచించుకోండి. ఈ రోజులలో కావాల్సింది ప్రతి ఒక్కరికి కూడా మనీ అండి. మనీకి they importance ఇస్తూ ఉన్నారు, రిలేషన్స్కి కాదు. అంటే మనీ ఉంటే చుట్టాలు ఆటోమేటిక్గా వస్తారు. అంటే ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీద డబ్బులు లాక్కున్నారు, మిమ్మల్ని ఫిజికల్గా ఇబ్బందులు పెట్టారు, మీ ఎమోషన్స్ తోటి ఆడుకోవడం అయితే జరిగింది, మిమ్మల్ని సకల విధాలుగా ఇబ్బంది పెట్టడం అయితే జరిగింది. మీరు కూడా వాళ్ళకి కొంత ప్రెషర్ అనేది కలిగించాలి. అది ఎలా కలిగిస్తారు, ఏ విధంగా కలిగిస్తారు అనేది అది మీ మైండ్ సెట్ పైన ఆధారపడి ఉంటుందండి. మీరు కూడా ధైర్యం అనేది తెచ్చుకోండి. అప్పుడే మీ యొక్క పరిస్థితులు చక్కబడడం అయితే జరుగుతుంది. ఎందుకు అనంటే ఏడిపించడం తన నేచరు, దోచుకోవడం తనకు వాళ్ళకి హ్యాబిటు, ఎదుటి వ్యక్తులని మాటలు అనడం, వాళ్ళకు అబద్ధాలు చెప్పడం వాళ్ళ జీవితమే అది. అలాంటి వ్యక్తులు వాళ్ళు అలా ఉన్నప్పుడు వాళ్ళు ఎలాగో మారరు. మీరు వేస్ అనేది మార్చండి, మీరు రూట్ అనేది మార్చండి, మీరు డిఫరెంట్ వేలో అప్రోచ్ అనేది కాండి. అంటే ఒక గమ్యాన్ని రీచ్ కావడానికి రకరకాల వేస్ అనేటివి ఉంటాయి, దానికి ఒకటే దారి అనేది ఉండదు. నేను స్ట్రైట్గా వెళ్తా అంటే ఎప్పుడు కూడా మీ పనులు సక్సెస్ కావు. మీరు డైరెక్షన్స్ అనేటివి మార్చి వెళ్ళండి. తను మీకు ఇంత ఇబ్బందులు, పెయిన్ అనేది కలిగిస్తూ ఉన్నారు కాబట్టి మీరు కూడా ఆ డైరెక్షన్స్ అనేటివి మార్చి ముందుకు వెళ్ళినప్పుడే మీ ప్రాబ్లం అనేది సార్ట్అవుట్ కావడం అయితే జరుగుతుందండి. మీరు ఇలా పెయిన్ అనుభవించినంత కాలం వాళ్ళు మీకు పెయిన్ఫుల్ సిచ్యువేషన్ కలిగిస్తూనే ఉంటారు. అలాంటి మైండ్ సెట్ తోటి మీ వ్యక్తి అయితే ఉన్నారు. మళ్ళీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికే ట్రై చేస్తూ ఉన్నారండి. వాళ్ళకి క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఇప్పుడు ఏంటంటే కొన్ని అడిక్షన్స్ కూడా వాళ్ళకైతే ఉన్నాయి. అంటే డ్రగ్స్, ఆల్కహాలిక్ లాంటి హ్యాబిట్స్, బ్యాడ్ హ్యాబిట్స్, ఎఫైర్స్ కూడా ఉన్నాయి. అంటే మీరు కాకుండా ఆ వ్యక్తి జీవితంలో ఇంకొక అదర్ పర్సన్ కూడా ఉండడం, వారికి దాసోహంగా మారడం, వారి కోసం మిమ్మల్ని ఏం చేయడానికైనా ఈ పర్సన్ వెనకాడరు. అంటే ఈ పర్సన్కి లస్ట్ కూడా ఎక్కువగా ఉంటుందండి. అంటే బ్యాడ్ నేచర్ మొత్తంగా. అంటే అలాంటి నేచర్ ఉన్న వాళ్ళు సాధారణంగా వీళ్ళకి వీళ్ళ ముందు కర్మ సిద్ధాంతాలు అయితే ఫలించవండి. అంటే నీతి నియమము ఇలాంటివి చెప్పుకుంటూ మనం వెళ్తే వాళ్ళ ముందు వర్కౌట్ అయితే కావు. మీకు ఎంత పెయిన్ అయితే ఇవి ఇచ్చారో మీరు వాళ్ళకి రిటర్న్ పెయిన్ అనేది ఇస్తేనే వాళ్ళు సెటరేట్ కావడం అయితే జరుగుతుంది. తనైతే మళ్ళీ మీకు బ్యాడ్ ఇన్ష ఇంటెన్షన్ అనేది కలిగించే వేలనే ఉన్నారండి. తను ఇప్పుడు పూల్ కార్డు రావడం అయితే జరిగింది, మేజర్ ఆర్కానా కార్డు. కొన్ని వేళల మీ పైన తనకేంటంటే ఫిజికల్ అట్రాక్షన్ కూడా చూపిస్తూ ఉన్నారు. అంటే వీళ్ళకి మీరు ఇప్పుడు ఫిజిక్ పరంగా కొంత బెటర్గా, స్మార్ట్గా మారి ఉండుంటారు. దానివల్ల కూడా ఈ వ్యక్తికి ఏంటంటే తను మిమ్మల్ని లస్ట్ పరంగా కూడా అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. కానీ వాళ్ళ అందుకు తన చుట్టూతల ఉన్న వాళ్ళని మెప్ ఒప్పించి మెప్పించే అంత కెపాసిటీ అయితే తనకైతే లేదండి. డబుల్ మాస్క్ వేసుకొని ఉన్నారు. వీళ్ళకి కోరికలు అనేటివి అధికంగా ఉంటాయి.
ఎప్పుడు కూడా ఒక మనిషిని అన్ని విధాలుగా దోచుకోవడమే వీరి యొక్క ఇంటెన్షన్ అండి. మీకైతే చాలాసార్లు హార్ట్ బ్రేక్ అయితే చేశారు. మనీ పరంగా కూడా తన లైఫ్లో ఇబ్బందులు అయితే ఉన్నాయండి, ఫైనాన్షియల్ పరంగా కూడా. అందుకు రకరకాల మార్గాలు కూడా ఈ వ్యక్తి ప్రయత్నిస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు తను మీ లైఫ్లో మీరు ఏదైనా మనీ తనకి డ్యూస్ అంటే మీరు కనుక లేడీస్ అయినట్లయినా లేదా జెంట్స్ అయినా, జెంట్స్ అయితేనేమో మీరు జాబ్ పరంగా బెటర్గా ఉండి, లేడీస్ అయినట్లయితే బ్యూటీ వైజ్గా మీరు బాగుండుంటే మిమ్మల్ని ఏదో విధంగా ఆకర్షించి తనకున్న ఫైనాన్షియల్ ఇబ్బందులు అనేటివి కూడా మే తను ఫుల్ఫిల్మెంట్ అనేది చేసుకోవాలి అని కూడా తనైతే అలాంటి మైండ్ సెట్ తోటి కూడా ఉండడం అయితే జరుగుతుంది. అంటే ఎప్పుడు తన యొక్క ప్రాఫిటే చూసుకుంటారు కానీ ఎదుటి వ్యక్తి ఏమైపోతారు అని మాత్రం ఆలోచించని పర్సను. ఏం చేస్తే సిచ్యువేషన్స్ అనేటివి బెటర్గా మారుతాయి అని ఆలోచిస్తూ ఉన్నాడు ఆ పర్సను. మీ లైఫ్లోకి రావడం వల్ల తనకి ఏమైనా యూజ్ అనేది ఉంటుందా అని కూడా థింకింగ్ చేస్తూ ఉన్నారు. అంటే మీరు లో ఎనర్జీలో ఉన్నారా, హై ఎనర్జీలో ఉన్నారా, మీ వల్ల తనకి ఏమైనా ప్రాబ్లం వస్తుందా, రీయూనియన్ అవడం వల్ల తను ఏమైనా దోచుకోవచ్చా మీ నుంచి అనే లాంటి మైండ్ సెట్ తోటి మీ వర్ష మీ మీ వ్యక్తి అయితే ఉన్నారు. తన లైఫ్లో చాలా కష్టపడితే కష్టపడుతూ ఉన్నారు. అంటే తన జీవితం అనేది తన చేతిలో ఉండదు, తన ఫ్యామిలీ మెంబర్స్ చేతిలో పెడతారు. ఈ వ్యక్తి వాళ్ళ యొక్క హెల్ప్ తీసుకొని ఎలాగంటే అలా మిమ్మల్ని ట్యూన్ చేసి, మనకు రాగం తాళం అనేది తెలిస్తే ఎలాంటి సాంగ్ అయినా పాడొచ్చు అనే వర్షన్లా మిస్టేక్స్ చేయడం అనేది వచ్చి అందులో లొసుకులు అనేటివి తెలిస్తే ఏదైనా చేయొచ్చు అనే ఇలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ అండి మీ పర్సన్. కొంచెం క్రిమినల్ నేచర్ అయితే ఉంది తనకి. చిన్న ప్రపోజల్ అయితే రాబోతుంది తన దగ్గర నుంచి మీకు. హండ్రెడ్ పర్సెంట్ అయితే రీయూనియన్ అయితే జరుగుతుంది మీకు తనకి. ఆ ప్రపోజల్ కూడా తనే పెడతారు. అది ఫస్ట్ ఎలా ఉంటుందంటే తను మిమ్మల్ని ఇగ్నోర్ అనేది చేస్తారు. ఇగ్నోర్ చేస్తే మీరు తనని మళ్ళీ చేజ్ చేసుకుంటూ వెళ్తారు, ఏం జరుగుతుంది ఏంటి అనేసి. అప్పుడు తన వే తన యొక్క తనని అంటే మీ తన లైఫ్లోకి రప్పించుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తే ఏం జరుగుతుంది, నన్ను ఎందుకు ఇలా ఇగ్నోర్ చేశారు అని మీరు చేజ్ చేస్తారు. అప్పుడు నాకు ఇది కావాలి, ఇలా ఉంది అనేసి అప్పుడు కూడా మీ నుంచి తను ప్రాఫిట్ పొందడానికే ఆలోచిస్తూ ఉన్నారు. అలాంటి మైండ్ సెట్ తోటి మీ వ్యక్తి అయితే ఉన్నారండి. ఇంకా తనకి ఆప్షన్స్ అయితే ఇప్పుడు చాలా ఉన్నాయి. బట్ ఇప్పుడు కొంత పీరియడ్ అయితే వేటిని కూడా పట్టించుకోదలుచుకోలేదు. అంటే మీరు తన లైఫ్లోకి మళ్ళీ ఒకసారి వెళ్ళిన తర్వాత కొద్ది కాలం ఇలాగే ఉందాం అంటే ఇప్పుడు తన లైఫ్లో ఉన్న వాళ్ళతోటే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. తనకి మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నాయి. అన్ని వేస్లో కూడా ఆ ప్రపోజల్స్ అని వచ్చినా కొన్నింటినైతే తను రిజెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఏం చేస్తే బాగుంటుంది అనే మైండ్ సెట్ తోటి ఆ వ్యక్తి అయితే ఉన్నారు. కొంతకాలం ఇలా ఆప్షన్స్ అనేటివి చూజ్ చేసుకోకుండా ఉంటే ఫర్దర్ స్టెప్ మీతోటి ఏం చేయొచ్చు అనే మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. ఇలాంటి ఆలోచనలతోటి మీ వ్యక్తి ఉండడం అయితే జరిగింది. మీకు ఎన్నో విధాలుగా హార్ట్ బ్రేక్ అయితే కలిగించడం అయితే జరిగిందండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దాము. ఎం లెటర్ అండి, F letter, B letter, H letter, Y letter, D letter, Z letter, N letter, W letter అండి, E letter, T letter, R letter, రాశుల పరంగా చూసినట్లయితే కుంభరాశి, మకర రాశి, ధనస్సు రాశి, మీనరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి ప్రపోజల్స్ వస్తే ఎన్ని రోజుల్లో వస్తుందో చూద్దాం, ఎన్ని వారాలలో వస్తుంది, ఏ మంత్లో వస్తుంది అనేసి. December, November three weeks, April two weeks, June four weeks, August, February, July ఇవి రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్ వైజ్గా కూడా చూద్దాం. Sixteen, twenty nine, four, five, thirty one, twenty four, fourteen, eight, eighteen, twenty one, twenty, twenty three, nineteen, thirteen. In the near future రాబోయే రోజులు మీకు అంతా మంచి జరుగుతుందండి. దగ్గరలో ఉన్నాయి మంచి రోజులు అనేటివి. ఎస్, మీరు అనుకున్నది అవుతుందా కాదంటే హండ్రెడ్ పర్సెంట్ అవుతుందని వచ్చిందండి. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు ఏది చెప్పాలనుకుంటున్నారో అది చెప్పేసేయండి ఓపెన్ అప్గా అని మీకు యూనివర్స్ నుంచి మెసేజెస్ అయితే వచ్చాయి. రికవరీ, మీరు కోల్పోయిందంతా కూడా తిరిగి పొందుతారు.
The situation will improve. మీరు మీ సిచ్యువేషన్స్ అయితే అన్నీ మారబోతూ ఉన్నాయని కూడా మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానం వచ్చింది. రొమాన్స్, మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది రాబోతుందని యూనివర్స్ నుంచి మెసేజెస్ అయితే రావడం అయితే జరిగింది. పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.